మీకు ఒక స్టోరీ చెప్తాను. ఒక అమ్మాయి అబ్బాయి ట్రూగా లవ్ చేసుకున్నారంట. కానీ ఏముందో తెలియదు, ఒకరోజు ఆ అమ్మాయి ఆ అబ్బాయికి బ్రేకప్ చెప్పి వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందంట. కానీ వీడు బాధ భరించలేక సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. అంత్యక్రియలకి ఇంకా అరగంట టైం పడుతుంది. వీడు పక్కన ఆత్మల మౌనంగా కూర్చుని ఉన్నాడంట. వీడిని తీసుకెళ్ళడానికి వచ్చిన యమభటులు వీడితో ఇలా అన్నారంట, యారా అక్కడ చూడు, నువ్వు ప్రేమించిన అమ్మాయి తన గుండెల మీద ఉన్న తాళిని చూసి మురిసిపోతూ హ్యాపీగా ఉంది. ఇటు చూడు, ఇక్కడ మీ అమ్మ నాన్న నీ శవం మీద పడి గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. ఇప్పుడు చెప్పు, నువ్వెవరి కోసం చచ్చిపోయో, ఎందుకు చచ్చిపోయో అన్నారంట. అప్పుడు వీడు ఎలా అన్నాడంట, తెలుసుకోలేకపోయిన స్వామి, తన గుండెల మీద ఉన్న తాళిని చూసి సంతోషంగా ఉందనుకున్నాను, కానీ నా తల్లిదండ్రులు ఇంతలా బాధపడతారనుకోలేదు, నన్ను క్షమించు స్వామి అన్నాడంట. ప్రేమించిన అమ్మాయి జీవితంలో సంతోషంగా ఉంది, కానీ నీ కోసం బతుకున్న నీ తల్లిదండ్రుల జీవితంలో నువ్వు లేవు కదా, ఇంకెప్పుడు రావు కూడా. ఒకసారి ఆలోచించండి.